నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. మాజీ మంత్రి హరీశ్ రావు మేడిగడ్డ కూలిన రెండు పిల్లర్లపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆనాడు కాంగ్రెస్ నాయకులే పిల్లర్లను ధ్వంసం చేసి ఉండొచ్చని అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయని ఆయన తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు తెలంగాణ గర్వకారణమని, ప్రపంచ స్థాయి ఇంజనీరింగ్తో నిర్మించిన బ్యారేజ్ని రాజకీయ ప్రయోజనాల కోసం మట్టి కరిపించే ప్రయత్నాలు జరిగినా ఆశ్చర్యం లేదని అన్నారు. డ్యాం ధ్వంసం ఒక సహజ ఘటన కాదని, ఇది బాగోగులు చూడని వారి చేతుల్లో జరిగిందని ఆయన విమర్శించారు. ప్రస్తుతం ప్రభుత్వ పరిశోధన పేరుతో ప్రచారం మాత్రమే చేస్తుందని, నిజమైన నిందితులను బయటపెట్టే ధైర్యం లేదని హరీశ్ రావు పేర్కొన్నారు. కాళేశ్వరం ద్వారా పలువురు జిల్లాలకు సాగునీరు, త్రాగునీరు చేరిన విషయాన్ని గుర్తు చేస్తూ ప్రాజెక్టును అపవాదులకు గురి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అన్నారు.
కంప్లైంట్ కూడా కాస్టింగ్లు ఈ జిలటిన్లు చూస్తా ఉంటే ఆనాడు కాంగ్రెసే కుట్ర చేసిందేమో, మేడిగడ్డ దగ్గర కూడా గిలటిన్లు పెట్టిండ్రేమో, బ్లాస్ట్ చేసిండ్రేమో అని అనుమానాలు కూడా బలపడతా ఉన్నాయి. ఎందుకంటున్నా, కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 19 రిజర్వాయర్లు, 21 సబ్స్టేషన్లు, 203 కిలోమీటర్ల టనలు, 1536 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్ అన్నీ బాగుంటాయి. గాడ ఒక్క మేడిగడ్డలో ఒక్క 7వ బ్లాకులో కుంగాయి అని ఇలా అనుమానం వ్యక్తపరుస్తా ఉన్నారు. ఆనాడు అక్కడ ఇంజనీర్లు కూడా కంప్లైంట్ ఇచ్చారు, ఈడ బాంబులు పెట్టారు, గిలెటిన్స్ పెట్టారు అని అక్కడ పోలీస్ స్టేషన్ లో ఆ రోజే కంప్లైంట్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మీ బుద్ధి చూస్తుంటే అర్థమవుతుంది. మొన్న ఓపెన్ గా మీరు ఈడ పెద్దపల్లి మండలంలో గిలటిన్ స్టిక్స్ తో, ట్రాక్టర్లతో కాంగ్రెస్ నాయకులు దొరికిపోయారు. ఇవాళ జమ్మికుంట రూరల్ మండలంలో చెక్ డ్యామ్ ను పేల్చారంటేనే మీ నీతేందో మీ